Preview, preview.
Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి పంచాయతీ సెక్రటరీ ఇష్లావత్ రజని నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ సత్యం లక్ష్మీ కుమారి మరియు ఉప సర్పంచ్ సొదు కులకుర్ని జోసి మరియు వార్డు సభ్యులు సే ప్రమాణ స్వీకారం నేను అంటూ శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం, విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యానిష్టతో అంటూ ప్రమాణం చేయించారు. నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం నేడు అత్యంత వైభవంగా పంచాయతీ ప్రజల మధ్య ఘనంగా జరిగింది. పాలకవర్గం బాధ్యతలు చేపట్టడంతో ఊరిలో పండగ వాతావరణం ఏర్పడింది. జూపల్లి రమేష్, ప్రమోద్, గ్రామ ప్రజలు తదితరులు వారిని శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జూపల్లి రమేష్, ఆత్మ కమిటీ చైర్మన్ సుంకవల్లి వీరభద్రరావు, జూపల్లి ప్రమోద్, మోహన్ రావు, అండ్రు ప్రసాద్, చిన్నంశెట్టి సత్యనారాయణ, సత్యం రామకృష్ణ, బండారి శ్రీను, కొవ్వాసి దుర్గారావు, పంచాయతీ ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
సత్యం లక్ష్మీ కుమారి అను నేను
సత్యం లక్ష్మీకుమారి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.